Hi hello guys, welcome back to my channel Hanshu official. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ప్యాకింగ్ వీడియో చేసా కదా, ఆ వీడియో కంటిన్యూ అనమాట. ఇంకా ట్రావెలింగ్ వీడియో ఇది వచ్చేసి. ఇంకా ఏమీ తినలేదని చెప్పేసి సేమియా ఉప్మా అయితే చేసుకుంటున్నాను. అది బ్లాక్గా ఉన్నాయి మాడిపోయారు అనుకుంటారు, కాదండి. అది వచ్చేసి ఏమంటారు, కొరియాండర్ లీవ్స్ పౌడరు, కరివేపాకు పొడి పౌడర్ ఉంటుంది కదా, అది డైరెక్ట్గా వేస్తే కొంతమంది తినరనమాట. ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒకవేళ ఫర్ సపోజ్ ఒక టిప్ ఏంటి అంటే, కరివేపాకు ఎండిపోతుంది కదా, అప్పుడు దాన్ని పొడి చేసుకొని ఇట్లా పెట్టుకొని కూరల్లో తాలింపులు వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరదు, కన్స్ట్రక్షన్ అదంతా జరుగుతుంది. నేనైతే పైన కన్స్ట్రక్షన్ జరిగే దగ్గర ఉన్నాను. ఇక్కడ బాగా గాలి దుమ్ము అనమాట. ఇంకా వండుకునేది తినేసినాను అనమాట. బుడ్డోడికి కూడా కొంచెం పెట్టాను. అండ్ నెక్స్ట్ ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. అంతా వెళ్ళిపోతున్నాను కదా, ఒక ఫోర్ డేస్ ఉందాం అనేసి ప్లాన్ నాకు. ఫోర్ డేస్ ఉండి అక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి అన్నీ చూసుకుందామని ఇంకా అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నా. వింటర్వి వింటర్వి రెయినీవి రెయినీవి అమ్మ చీరలు అన్నీ చెప్పేసి ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత వీడు ఏం చేస్తున్నాడు అల్లరి లేదని చెప్పి చూస్తే బయటకు వచ్చి ఆడుకుంటున్నాడు. పిలవంగానే టక్కున వచ్చేస్తాడు. ఇంకా రెడీ అయిపోయి ఏబీ అలిగాడు అనమాట, ఫైవ్ డేస్ ఉంటాను అని అంటుంటే ఇంకా వీడియో తీస్తున్నా చూడు అంటే అప్పుడు చూశాడు, ఇంకా నవ్వుతున్నాడు అనమాట. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మ్యాచ్ పెట్టినా అట్లా చూస్తూనే ఉంటాడు. అండ్ ఇది వచ్చేసి R C B and C S K final match అనమాట. ఎవరు విన్ అవుతారు ఏంటి అని. మేము కంప్లీట్గా ఆర్సీబీ ఫ్యాన్, నేను ఏబీ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం. అదే టైంలో నేను ట్రావెలింగ్ పెట్టుకున్నాను కదా, కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అయ్యాడు. మా మ్యాక్స్ అసలు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు, ఆ బ్యాగ్ పడేసి చాలా రాద్ధాంతం చేశాడు. ఇంకా ఏబీ వాడిని కూల్ చేయడాకని చెప్పి బిస్కెట్స్ అయితే పెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా బిస్కెట్స్ పెడితే వాడు కూల్ అవుతాడని ఒక పక్క మ్యాచ్ చూసుకుంటూ ఇంకా మా మావయ్య ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉన్నాను. నేను ఏదో మాట్లాడుతున్నా, ఇంకా బయలుదేరుతున్నాను మావయ్య ఒక్కదాన్ని అని చెప్పేసి. నేను ఎక్కడికి బయటికి వెళ్ళినా, అట్లీస్ట్ బయట షాప్కి వెళ్ళినా కాళ్ళ కింద నాకు వచ్చేసి కాటిక అనేది ఉండాలి, ఎప్పుడు పెట్టే పంపిస్తాడు. ఇంకా అది పెట్టుకొని నేనైతే స్టార్ట్ అవుదామని చెప్పేసి ఫిక్స్ అయినా అన్నీ చూసుకుంటున్నాను అనమాట. కింద ఏమైనా ఉంటే బుడ్డు అన్నీ లాగేస్తాడని చెప్పేసి బుడ్డు సాడ్గా చూస్తున్నాడు. తింటాడు, సగంలో వచ్చేస్తాడు ఇంకా మేము స్టార్ట్ అవుతున్నామని తెలిస్తే. ఇంకా నేను అలా వీడియో తీసుకుంటూ బయటికి వెళ్ళా. తిడుతున్నాడు అనమాట ఏబి, ఆ బ్యాగ్ ఫస్టే వాడికి ఎందుకు చూపించావు అని చెప్పి. మనం ఫస్ట్ ట్రావెలింగ్ది చేసా కదా బ్యాగ్ ఏంటి అని చెప్పి అప్పటి నుంచే వాడికి డౌట్ వచ్చింది. ఇంకా మనం ఏం చేయలేము, వాడిని ఆపలేము. ఇల్లంతా చెత్త చెత్త చేసి పడేశాడు. మామిడాకులు ఎండిపోతే వాడిని తీసుకొచ్చి వద్దు వద్దు అని చెప్పి చూసారా ఎలా ఆపుతున్నాడో. వాడికి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్.
ఇంకా ఏబి నన్ను తిడతా ఉన్నాడు అనమాట ఇక్కడ. మీకు ఇప్పుడు ఇలా ఎప్పుడైనా ఇలా అయ్యిందా? మీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడే ఏటీఎం కార్డు ఏదో ఒకటి కనిపించకుండా పోతుంది, అది కళ్ళ ముందే ఉంటుంది కానీ మనకు కనబడదు అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయాను అనమాట. ఏదో చెప్తున్నా వెళ్తున్నాను మా అమ్మ దగ్గరికి అని చెప్పి. ఇంకా పిలుస్తున్నాడు, ఏటీఎం కార్డు కనబడట్లేదు ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. ఇంకా కనబడింది. ఇంకా బాయ్ చెప్పాను. ఏబీ బాయ్ అంటే ఓకే బాయ్ అన్నాడు, ఎందుకంటే మ్యాచ్ మూడ్లో ఉన్నాడు కాబట్టి. హగ్గించుకోవడం ఇంక వెళ్ళిపోవడమే. ఇంకా నాకు ఎందుకో ఏమైనా తాగాలనిపిస్తే అక్కడ బాదం మిక్చర్ అయితే తాగాము. ఇంకా ఒకటి చెప్పాను కదా, అది ఫ్లాప్ అయింది. ట్రైన్ అయితే వన్ ఫిఫ్టీ అని చెప్పేసి ఆ రోజు నేను వెళ్ళే ట్రైన్ క్యాన్సిల్ అయిందనమాట. వన్ మంత్ క్యాన్సిల్ అంట. ఇఫ్ ఎవరైనా తిరుపతి టు కాకినాడ టౌన్ కాకినాడ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ట్రైన్ ఎక్కాలనుకుంటే ఈ మంత్ అంతా క్యాన్సిల్. అండ్ నెక్స్ట్ బస్సు ఎక్కాను అనమాట. అది కూడా లాస్ట్లో if anyway దొరికింది. లాస్ట్లో ఫుల్గా పడుకున్నాను అనమాట. ఫుల్గా చక్కగా బాగుంది పడుకోవడానికి కూడా. ఇంకా పడుకునేసిన తర్వాత మధ్యలో ఆకలేసింది. ఇంకా నెల్లూరులో ఏమో ఆపారు. ఆపిన తర్వాత ఒక చాక్లెట్ కొనుక్కున్నాను అనమాట, ఆకలి తీరుతుంది కదా అని. ఇంకా చాక్లెట్ తినుకుంటూ ఒక వీడియో చేసుకున్నాను. చూడండి ఇట్లా ట్రావెలింగ్లో చాక్లెట్ తింటున్నాను అని చెప్పి.
ఇప్పుడే నిద్ర అయితే లేచాను. ప్రజెంట్ అయితే గుంటూరులో ఉన్నాం. ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో విజయవాడ. మళ్ళీ
నిద్రమోహంతో మాట్లాడుతున్నాను, ఇగ్నోర్ that. ఇంకా వచ్చేసిందనమాట మా కృష్ణమ్మ రివర్. ఇంకా వాటర్ ఏం లేవు, ఇంకా సమ్మర్ వెళ్ళిపోతుంది కదా, ఇంకా స్టార్ట్ అవుతాయి వాటర్ అనేవి. క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇంకా విజయవాడ ఎంటర్ అయినప్పుడు జస్ట్ చిన్న క్లిప్పింగ్ తీసానమాట. ఇంకా బస్ స్టాండ్కి ముందు అంతా హెయిర్ అంతా సరి చేసుకొని ఇంకా దిగుదామని చెప్పేసి దిగేసి బస్ స్టాండ్లో టూ మినిట్స్ కూడా లేను, మళ్ళీ బస్ ఎక్కేసాను విజయవాడ టు ఏలూరు.
ఏలూరు అయితే వెళ్తున్నాను, బస్ ఎక్కాను. ఫుల్ ఎండగా ఉంది.
ఆటో అయితే ఎక్కాను. పాత బస్ స్టాండ్లో దిగిన తర్వాత అక్కడి నుంచి ట్వంటీ రూపీస్ మా ఇంటికి ఆటో. ఇంకా అట్లా క్యాప్చర్ చేశాను అనమాట. మా ఇంటి రూటు మొత్తం మారిపోయిందని చెప్పేసి అన్నీ చికెన్ షాప్సే ఉన్నాయి ఎక్కడ చూసినా కానీ. ఇంకా అదంతా క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏదో ఆలోచిస్తున్నా వెళ్తున్నాను ఎగ్జైట్మెంట్ అని. మా అమ్మకి ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి ఎక్కడున్నావు ఏంటంటే సిక్స్ థర్టీకి గుంటూరులో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే, లేదు మా నేను ఇప్పుడే బయలుదేరాను, నైట్ బయలుదేరలేదు, స్టార్ట్ అవ్వలేదు. నైట్ అసలు ఫుల్ రష్ ఉంది, ట్రైన్ క్యాన్సిల్, అందుకే ఆగిపోయా, ఇప్పుడు బయలుదేరాను అని చెప్పాను. మా అమ్మ నిజంగా అనుకుని నమ్మేసింది. మా అమ్మ ఏంటి రియాక్షన్ అనేది మీరు ఈ వీడియోలో చూడండి, చాలా బాగుంటుంది.
ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళంగానే అంతా ఫ్లాప్ అయింది అనుకున్నాను. తీరా ఇంట్లో చూస్తే ఎవరూ లేరు. ఇంకా గేట్ ఓపెన్ చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి చూసా, వాష్రూమ్లో ఉందేమో అని చెప్పి ఫస్ట్. ఇంకా ఆ బెడ్రూమ్లో ఈ బెడ్రూమ్లో చూసా, లేదు. ఇంకా ఏంట్రా ఎక్కడికి వెళ్ళిందని చెప్పి బయటకు వచ్చి ఆంటీని అడిగితే పైకి వెళ్ళింది, వచ్చేస్తుంది బట్టలు ఆరేయడానికి అంది.
ఇంకే
ఎంతకీ రాకపోవడంతో నేనే పైకి వెళ్తున్నాను అనమాట.
మా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పైన ఫ్లోర్ అనమాట. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మా అమ్మ ఏం చేస్తుంది చూడాలి, పైన ఉంది బట్టలు ఆరేస్తుంది. నమ్మేసావే నేను రాత్రి ఎక్కలేదంటే.
నమ్మాను, ఎందుకంటే చాలా ప- జనాలు ఉన్నారన్నావుగా.
రెండు తీగలు కట్టేసుకోవాలి.
కింద కట్టానా గేదెలు గుడిసేటి వచ్చి వచ్చి పడిపోతుంది.
ఎంతసేపటి నుంచి వస్తున్నా రావే కిందకమ్మా. ఇంకా అందుకే వచ్చి ఇంకా అందుకే ఆంటీ వాళ్ళని అడిగితే పైకి వెళ్ళింది అన్నారు.
ఇప్పుడే వచ్చాను నేను. ఆ, బట్టలు వస్తుంది వస్తాను. నిన్నటి నుంచి వా చేస్తా.
ఆర్సీబీ విన్ అంటున్నా,
ఆర్సీబీ ఎవరు? కోహ్లీ.
కోహ్లీ విన్ అంటున్నా.
అబ్బాయి
చూడలేదు మ్యాచ్ అయితే.
అక్కడ చివరిలో పోయింది, టీవీ రావట్లేదు.
చూసారు కదా, మా అమ్మ కూడా కోహ్లీ బిగ్ ఫ్యాన్ అనమాట. ఇంతే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చితే కనుక please do like, share and subscribe. Bye.